Welcome to MG9 news. మద్యం మత్తులో విద్యార్థులను కొడుతున్న టీచర్. తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం టేకుల చెరువులోని ప్రాథమికోన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను మద్యం సేవించి మద్యం మత్తులో కొడుతూ ఉపాధ్యాయుడు మధ్యాహ్నం నుండి ఇంటికి వెళ్లిపోండి అంటూ నానా హంగామా చేయడంతో విద్యార్థులు బెంబేలెత్తిపోయారు. విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయుడు మద్యం సేవించి మద్యం మత్తులో విద్యార్థులను కొట్టడం వల్ల అటువంటి సార్ మాకొద్దంటూ విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు విద్యార్థుల్ని కొట్టడం ఎంతవరకు సమంజసం? మా పిల్లలకు చదువు చెప్పకుండా ఇలా చేయడం ఎందుకు? అలాంటప్పుడు స్కూల్ మూసేయండి అంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్లక్ష్యంగా వ్యవహరించిన టీచర్పై తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్న విద్యార్థులు, వారి తల్లిదండ్రులు. MG9TV news channel Bhadradri Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ ముజాఫర్.
మధ్యాహ్నం వదిలేసిండ్రు.
తాగొచ్చి బాగా చిన్నది కానీ కొట్టు.
బాగా కొట్టిండా? ఎక్కడ కొట్టిండు?
ఇక్కడ.
మెళ్ళ మీద కొట్టిండా? ఆహా. ఏడి నిన్నెందుకు కొట్టిండు నాన్న? ఇక్కడ కొట్టిండా? మాటలు రావా?
వచ్చాడికి వాడు మాట్లాడలే కొత్తడు.
ఎందుకు నిన్ను కొట్టిండా?
వచ్చి పిల్లగాళ్ళు వీళ్ళు గట్టించారు పెద్దోళ్ళు వచ్చి. పిల్లగాళ్ళు వెళ్ళగొట్టిన తర్వాత మీరు నువ్వెందుకండి, నువ్వెందుకు తాళం వేస్తావు, ఆయమ్మని పిలిచి తాళం వేపిస్తావు, మీరెందుకు కూర్చున్నారు లోన అని అంటే గద్దించారు వచ్చి.
తిడుతాడు, మళ్ళీ కర్ర పట్టి ఉరికిస్తాను సార్.
ఎందుకు ఉట్టిగినేనా?
మా అల్లరి చేయట్లే, ఏం చేయకపోయినా మేము ఆ క్లాస్ లో కూర్చోమన్నాడు సార్ తాగి. అయితే మమ్మల్ని తిడతా అంటే పొమ్మంటాను సార్ ఇంటికి.
తాగిండా?
తీసుకొని పొమ్మంటాను సార్.
తాగిండా?
మళ్ళీ తీసుకొని ఉరికిస్తాను సార్.
ఆహా.
మరి అటు పోతా అంటే మళ్ళీ మళ్ళీ వచ్చి ఆయన మీద ఏదో చెప్తుందంట.
లేదు ఆయమ్మ.
ఆయన ఏమన్నట్లే కానీ సార్ కొంచెం తిడుతున్నారు. రా సార్ మీటింగ్ పోయిర్రు. అయితే ఈ సార్ ఏమో మంచిగా పండుకుంటా అన్నారు.
మీ సార్ పేరేంటి?
ఆ?
ఈ సార్ పేరు?
ఏదో పేరు ఉంది సార్.
ఇప్పుడున్న సార్ పేరేంటి?
శ్రీనివాస్ రెడ్డి సార్.
శ్రీనివాస్ రెడ్డి. ఎక్కడి నుంచి వస్తాడు?
కొత్తగూడెం నుంచి వస్తున్నాడు సార్.
మ్మ్.